హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? నేను మొత్తం చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే శ్రావణ మాసంలో రెండు శుక్రవారం కావడంతో నేనైతే ఇంటి ముందు ఇలా నీట్గా ఊడ్చుకొని డైలీ ఊడ్చుకుంటాను. కాకపోతే ఇంకొంచెం నీట్గా ఊడ్చుకొని ఇంకా వాటర్ అయితే కొడుతున్నాను. అదేనండి కల్లాపు చల్లుతూ వాటర్ కొడుతున్నావు ఏంటక్క అని మీరు అనుకోవచ్చు. అదేనండి కల్లాపు చల్లుతున్నాను. మేమైతే అలుకు అంటాం, కొంతమంది అయితే కల్లాపు అంటారు. ఇంకా మేమైతే పల్లెటూరులో మంచిగా పేడతోటి నీట్గా అలుక్కుంటాం. చాలా మంచిదండి ఇంటి ముందు నీట్గా అలా అలుక్కోవడం. ఎందుకంటే ఎలాంటి దుష్ట శక్తులు మన ఇంట్లోకి రాకుండా అనేసి మేమైతే పల్లెటూరులో డైలీ కల్లాపు చల్లుకుంటామండి. ఇంకా ఇలా వాటర్ మొత్తం ఎంతవరకు ఉందో అంతవరకు నీట్గా కొట్టేసుకొని తర్వాత వాటర్ అంతా నీట్గా తుడుచుకొని తర్వాత ముగ్గు పెట్టుకుంటానండి. నీట్గా అయితే వాటర్ కూడా ఊడ్చేసుకొని తర్వాత ముగ్గు కూడా పెట్టుకుంటున్నానండి. నాకు వచ్చినట్టయితే ముగ్గు పెడుతున్నాను, ఎలా ఉందో చెప్పండి. ఇంకా ముగ్గు అయిపోయిన తర్వాత ఇంకా ఫస్ట్ మన ఇంట్లో కూడా చేసుకోవాలి కాబట్టి ఇంకా ఇంట్లో కూడా నీట్గా ఇలా ఇల్లు కూడా నీట్గా తుడిచేసుకున్న తర్వాత ఇలా అయితే కడపకు మంచిగా ముగ్గు వేసుకొని తర్వాత ఇంటి ముందు కూడా ఒక చిన్న డిజైన్ వేశాను. అది కూడా ఎలా ఉందో చెప్పండి. ఇంకా తర్వాతకి మధ్యలో కొంచెం పసుపు కుంకుమ పెట్టినానండి. చాలా బాగా కనిపించింది నా ముగ్గు అయితే. ఫస్ట్ వేసినప్పుడు ఏదో వెల్తిగా అనిపించింది. ఇంకా తర్వాత అయితే మనం ముగ్గు మధ్యలో కొంచెం పసుపు కుంకుమ పెడితే చాలా నీట్గా అందంగా కనిపించింది నాకైతే. ఇంకా నేను రెడీ అయ్యేసరికి మా ఆయన అయితే ఊరు వెళ్ళడానికి బయలుదేరిపోయినాడండి. ఇంకా తొందర తొందరగా ఊరు వెళ్తున్నాడు. ఇంటి దగ్గర కొంచెం పని ఉండే అండి, దానికోసం అయితే మా ఆయన అయితే బ్యాగ్ వేసుకొని ఇంకా వెళ్ళిపోతున్నాడు. ఇంకా నేను మా చిన్న అబ్బాయి అయితే ముందుగానే మా ఆయనతో రెడీగా ఉన్నాడు మా ఆయనను పంపించడానికి. ఇంకా నేనైతే దేవునికి పూజ చేసేసుకొని ఇంకా మా చిన్న అబ్బాయిని కూడా రెడీ చేసుకొని ఇంకా వాడు స్కూల్కి నేను డ్యూటీకి ఒకటేసారి బయలుదేరిపోయినామండి. ఇంకా వాడికి ఈరోజు సివిల్ డ్రెస్ కావడంతో ఇలా డ్రెస్ వేసుకొని ఇంకా బ్యాగ్ కూడా సర్దుకుంటున్నాడు, చెప్పులు కూడా వేసుకున్నాడు. ఇంకా మా చెల్లె వాళ్ళ కొడుకును మా అబ్బాయి ఇద్దరం ఇంకా వాళ్ళిద్దరిని ఆటో ఎక్కించేసి నేనైతే బస్కి అయితే వెళ్ళిపోతున్నాను. ఓకే అండి, బాయ్ బాయ్.